బుజ్జి పాప బుజ్జి పాప బుజ్జి పాప బుజ్జి పాప. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ అయితే పడుకునే హాయ్ చెప్తుంది, ఎందుకంటే కొంచెం హెడేక్ ఉందని పడుకుందనమాట. చిన్నన్న మాత్రం వెయిట్ చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు, మీ పిల్లలకి ఎవరు స్నానం చేపిస్తున్నారు మాకు కొంచెం చెప్పండి, లేకపోతే మీరే స్నానం చేపిస్తున్నారు అన్నారు. కాబట్టి ఈరోజు అయితే పిల్లలకు స్నానం చేపించే బ్లాగ్ అనమాట. మరి మా పిల్లలకి ఎవరు స్నానం చేపిస్తున్నారో ఇంకొక నిమిషంలో అయితే చూపిస్తున్నాను. ఆ వ్యక్తి కూడా వస్తున్నారు, వస్తున్నారు చిన్న అదనమాట. ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి కూడా అంత చిన్న పిల్లలకి మాకు స్నానం చేపించడం రాదు. అందులో పుట్టిన పిల్లలకు మనకు స్నానం చేపించేంత ఎక్స్పర్ట్లను కూడా కాదనమాట. ఎందుకంటే వాళ్ళకు నూనె వేసి తోమాలి, పసుపు వేసి కూడా పళ్ళు పళ్ళు రాకాలి.
నీళ్ళు కాగినాయా?
నీళ్ళు కూడా కాంచి పెడుతున్నాం. నీళ్ళు వేడైనా చిన్న?
వేడైనాయి.
నీళ్ళు వేడైనా అన్నట్టు ఇంకొక నిమిషంలో అయితే ఇక వచ్చేస్తున్నారు, దారిలోనే ఉన్నారనమాట. వాళ్ళు రావడం చూస్తే నేనైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఆగో చిన్నన్న అయితే బిందె తీసుకున్నాడు, అన్నీ రెడీ అయితే రెడీ చేసేస్తున్నాం అనమాట. నీళ్ళు పోస్తున్నాడు చిన్నన్న. నేను డబ్బాతో పోసి ఎన్ని రోజులు పోస్తావు చిన్నన్న?
రెండు రోజులు పోస్తావురా, రెండు రోజులు పోస్తావు.
రెండు రోజులు పోస్తావా? రెండు రోజుల కంటే రోజుకు రెండు సార్లు ఖచ్చితంగా పోయాలి, ఎందుకంటే పొద్దున సాయంత్రం అనమాట. వాళ్ళకు రెండు సార్లు స్నానం చేపిస్తేనే బాగా ఫ్రెష్గా నిద్రపోతారు కాబట్టి మార్నింగ్ చేపిస్తున్నాం, మళ్ళీ ఈవినింగ్ కూడా చేపిస్తున్నాం అనమాట. అట్లా చేపిస్తేనే వాళ్ళు బాగా ఫ్రెష్గా నిద్రపోతారు కాబట్టి. నీళ్ళు అయితే నీళ్ళు తీసుకుంటున్నాడు అనమాట, చల్లటి నీళ్ళు. పొయ్యి మీదనేమో వేడి నీళ్ళు మరుగుతూ ఉన్నాయి. ఇంకోటి ఏంటో మాకు చూపించాలా, పసుపు పళ్ళు దోమనికి పిల్లలకు అనమాట.
పసుపు పళ్ళు తోమనికి పిల్లలకు,
ఇంకొకటి ఆముదము పిల్లలకు తలకు పెట్టి ఒత్తడానికి అనమాట.
ఆముదం,
అదనమాట. మన బుజ్జి పాపాయలకు స్నానం చేయించే ఎక్స్పర్ట్ కూడా వచ్చేసినారు.
ఏదో సబ్బు, Himalaya baby soap.
ఆ సబ్బు పిల్ల Himalaya baby soap అనమాట. ఇంట్రడక్షన్లోనే ఆగిపోయింది మన భాష, ఆగిపోయినట్టు ఆగిపోయింది అనమాట. సినిమాలో మన రజనీకాంత్ ఆగిపోతాడు కదా, అట్లా ఆగిపోయింది. ఎందుకంటే వీడియో తీస్తుంటే నేను ఎందుకు డిస్టర్బెన్స్ చేయాలని అక్కడే నిలబడింది. రామ్మదా నీకోసం వెయిటింగ్, అన్నీ రెడీ చేసి పెట్టినాం. ఇక వేడి నీళ్ళు అయితే పోస్తాము. అది ఒకటి ఇటక వేస్తున్నారు, వేసుకుంటున్నారు, మనకు కూడా తెలియదు. మేము ఫస్ట్ అయితే ఒక ఏమంటారు పీట అయితే ఒకటి తీసుకొని వచ్చినాం అనమాట. ఆ అమ్మ ఏం చెప్పినారంటే ఇటక తీసుకురావాలి, ఎందుకంటే పొజిషన్ చూపిస్తారు చూడండి. అది అట్లా కూర్చొని కాళ్ళు జాంచుకుంటే చిన్న పాప అయినా పెద్ద పాప అయినా కాళ్ళ మీద పడుకోబెట్టి ముక్కులోకి నోట్లోకి ఒక్క చుక్క కానీ నీళ్లు కానీ సబ్బు కానీ పోకుండా బాగా రాసి పోస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎంత రాసి పోస్తే అంత బాగా నిద్రపోతారు, బాగా బాడీ కూడా గ్రోత్ అవుతుందని.
చూడమా పోయాలా?
నీళ్లు కూడా మరీ హీట్గా లేకుండా కొంచెం గోరువెచ్చటి నీళ్ళతోటే స్నానం చేపిస్తుంది అనమాట. స్నానం చేపించేటప్పుడు కూడా వాళ్ళతో బాగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ వేడి నీళ్ళు పోయాలన్నా ఇంకా రాయాలన్నా అని అంటూ ఉంటుంది అట్లా అన్నమాట.
అది ఇక నెక్స్ట్ అయితే మన పిల్లలకైతే స్నానం పోపిద్దాం. మన పిల్లలకు స్నానం చేపించే భాష భాష అమ్మ అన్నమాట. అమ్మ హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
ఆడెవరున్నారు? నువ్వు నేనే ఉండేది.
నువ్వు నేను కాదు, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈడ.
ఉన్నారా?
ఆడ కనిపిస్తూ ఉంటారు.
అట్లనా?
అటు కెమెరా ఆఫ్ ఉంది. ఆహా, మనమే కనిపిస్తున్నామని ఎవరు లేరు అని అనుకుంటున్నావా?
ఆ.
లేదు లేదు, ఆడ ఉన్నారు మా వాళ్ళు అందరూ, మా బంధువులు, మా రిలేటివ్స్ చాలా మంది ఉన్నారు.
ఆహా. అబ్బో.
మేము అక్కడికి పోలేం కాబట్టి వాళ్ళ దగ్గరికి, వాళ్ళు కూడా మా దగ్గరికి రాలేరు కాబట్టి పిల్లలకి ఎవరు
ఉమ్.
వీడియో చూపిస్తున్నాం.
స్నానం చే ఎవరికి స్నానం చేపిస్తున్నారు, మీకు స్నానం చేయించడం రాదు కదా అని అంటే స్నానం చేయించేది ఎవరినో మీకు వీడియోలోనే చూపిస్తాను, వీడియో ఆన్ చేపి ఆన్ చేసిన నువ్వు వచ్చేది చూసి అట్లా అనమాట.
ఉమ్. అట్లనా?
అది మేము వాడేటి అయితే మూడే మూడు, పసుపు ఒకటి, ఆముదం ఒకటి, ఇంకొకటి సబ్బు ఒకటి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఆ వీపు పైన ముళ్ళులాగా కూడా వస్తే మొన్న మనం ఏదో ఆకు పెట్టినాము
అది ఎవరైనా చూస్తారులే. నేను పేడ
పేడ పైడి పత్తి ఆకు.
పేడ కదా.
పైడిపత్తాకు ఎందుకంటే అది వచ్చే శివాయి లేచినప్పుడు చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారులే అది.
ఎందుకంటే ముళ్ళలాగా వస్తాయి అన్నమాట పిల్లలకి.
అవి వాళ్ళకి తెలుసులే.
తెలియని వాళ్ళకి చెప్తాన్నా.
అట్లనా?
దా పెద్ద పాప వచ్చింది స్నానానికి.
ప్రతి ఒక్కరికి తెలుసులే నాయనా.
ఇక పెద్ద పాప వచ్చింది స్నానానికి. స్నానం చేయించేది మాత్రం చూపించొద్దు కాబట్టి స్కిప్ చేస్తున్నాను అనమాట. స్నానం చేసిన తర్వాత మళ్ళీ పెద్దమ్మతో కొద్దిసేపు మాట్లాడుకుందాం. మళ్ళీ పిల్లలకు స్నానం చేపించడం అంటే మాత్రం ఒక గగనం అనమాట. ఇద్దరు పిల్లలకు స్నానం చేపించి అట్లా పడుకోబెట్టిండ్రు. అమ్మ కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే టీ ఇచ్చిన అనమాట. పాపకు పసుపు పెట్టి పళ్ళు తోమినట్టుగా చేసేసరికి కొద్దిగా అయితే ఏడ్చింది. ఇప్పుడైతే మంచిగా రెస్ట్ తీసుకుంటుంది అనమాట. లేదు లేదు చెప్పగానే ఏడుస్తావా, ఏడ్చింది అనగానే ఏడుస్తాను చూసారా, అట్లా అనమాట. పెద్ద పాప అయితే రెస్ట్ తీసుకుంటుంది. నీళ్ళు పోసిన తర్వాత మాత్రం వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు. నీళ్ళు పోయకపోతే మాత్రం ఒక్కరోజు మొన్న ఆ అమ్మ రాలేదు, మేము తుడిచినాము. ఎందుకంటే మాకు స్నానం చేయడం రా స్నానం చేపించడం రాలేదు కాబట్టి ఆ రోజు మొత్తం ఎంత నసపెట్టిందో. లేదు లేదు లేమ్మా, లేదు లేదు లేదు, నీ గురించే చెప్తానాలే.
లేదులేమా.
ఆ పా లేదు లేదు ఓలమ్మా నోలమన్నారమ్మా, దా ఎత్తుకుంటుందా.
కిటికాడైతే బాగా ఎత్తు మరి పెట్టినాడు పెద్ద పెద్ద పాపకు.
నువ్వు ఎత్తు మరి పెట్టి నా పేరు లేదు. పోదామా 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 పోదామా. స్నానం చేయించుకోవడం అంటే అసలు ఇష్టం ఉండదు అన్నట్టు, నీళ్ళు పడడం ఇష్టం ఉండదు, అందుకే ఒట్టిగా అంటా ఉంటుంది. ఆగు ఆగు, వింటున్నారా? నిన్ను కాదులే నిన్ను కాదులే. పోదామా పా, పోదాం పా, పోదాం పోదాం పా, పోదాం పా. అవ్వ నేను ఏమన్నది?
జాచిది
అవ్వ నేను ఏమంటుంది?
జాచిది మూతి పగల కొడతా.
అమ్మో నిన్ను జాచిది అంటుందమ్మా. అమ్మా నువ్వు ఏడిస్తే నేను జాచిదే అంటది.
ఆగిత్యాను ఉత్త ఆగిత్యాను
కాదంట కాదంటలే, నువ్వు కాదు కదా, కాదంట కాదంట.
ఉత్త ఆగిత్యప్పుడు
లేదు లేదు మా అమ్మ అట్లా కాదు.
అదో అదో
లేదు లేదు అవ్వ నేను ఆగిరుతుందని కాదని చెప్పు.
పీకుతాటనే ఏడుచ్చే.
అమ్మా అమ్మో లేదు లేదు లేదు, నిన్ను కాదంటలే, నిన్ను కాదంటలే. చూసిండ్రా, కోప్పడితే మాత్రం ఒట్టిగానే ఏడ్చేస్తుంది అనమాట. ప్రేమగా చూసుకుంటే మాత్రం బాగా నవ్వుతూ ఉంటుంది, బాగా స్మైల్ ఇస్తుంది. పోదామా? పా పోదాం పా పోదాం పా. మా అమ్మ ఆగిడుతుంది కాదు.
తాగితే అమ్మేనే ఏడుస్తుంది.
అమ్మో అమ్మో అమ్మో, మా అమ్మ అట్లా కాదమ్మా, మా అమ్మ చెప్పినట్టు వింటుంది.
మనుషులు ఎత్తు మరికి పెట్టినారు బాగా. అలా ఎత్తుకుంటేనే గమ్మును కింద పండబెట్టి బ్యా అంటాది.
లేదు లేదు కాదు కదమ్మా, మా అమ్మ బంగారు తల్లిమ్మా. అమ్మా నువ్వు వంటింట్లో పోయి వంట చేస్తా అని చెప్పమ్మా.
అబ్బా అబ్బా,
చేస్తావు కదా
ఇంకా పదమూడేళ్ళ మాట అది, ఇప్పుడు మాట కాదు అది, పదమూడు ఏళ్ళది.
నువ్వు, చెప్పమ్మా, నువ్వు ఇప్పుడు చెప్పు. అమ్మ అమ్మ మా అమ్మ ఎడుతుంది ఇప్పుడు, నువ్వు చెప్పమ్మా.
నువ్వు నిమ్మ ఎడితే మీ నాయన పిలుచుకొచ్చుకో తోడు.
రేపు రేపు నువ్వు వచ్చేసరికి వంట చేస్తుంది, ఏం వంట చేయాలి చెప్పమ్మా.
పప్పన్నం చేయమనమ్మా,
పప్పు అన్నం అంట. అమ్మ గ్లాస్ నేను అడుగుతాలేమ్మా.
నీళ్ళు అయిపోయింది మళ్ళీ ఆడబెట్ట కడుక్కో.
అయితే రేపు పప్పు అన్నం చేయమంటావా?
చేసుకోవాలి. నీ బిడ్డ చేసి పెడితే లక్షణంగా
చే చేస్తా అని చెప్పు అవ్వకు, చేస్తా అని చెప్పు. రేపు నువ్వు వచ్చేసరికి పప్పు అన్నం చేసి పెడతా అని చెప్పు. చెప్పు అమ్మ, నువ్వు వచ్చేసరికి రేపు పప్పు అన్నం చేసి పెడతాదంట చూడు.
చేయమని చూద్దాం. చేస్తే నేను లక్షణంగా తినిపోతా.
ఖచ్చితంగా. సరే ఖచ్చితంగా చేస్తుంది.
నీ బిడ్డ చేస్తే చేయమని చూద్దాం.
రేపు పప్పు అన్నం చేయాలి ఈసారి.
భయమే లేకుండా నీ బిడ్డకు తాగితే తేడా ఎత్తుకుంటే ఏడుచుకోకుండా అంటే అది కింద పండబెట్టి ఏడుస్తారు.
అమ్మా అమ్మా ఇంత మాట అనింది.
అలా అట్లా ఆడుకోవాలి వచ్చి అలా అట్లా ఎంపలాడెంపలాడి రమ్మను.
అట్లా ఆడుకోవాలంట చూడు. అమ్మా ఎంత మాట అనిందమ్మా. అమ్మా నువ్వు ఏడుస్తావంటమ్మా, నువ్వు ఏడుస్తానని చెప్పమ్మా. నువ్వు ఏడుస్తావు కదా, నువ్వు ఏడుస్తావు కదా అసలు. మా అమ్మ అసలు ఏడ్చనే ఏడ్చదు. ఎంత గుడ్ గర్ల్ అంటే అంత గుడ్ గర్ల్ అన్నమాట. అసలు చెప్పిన మాట వింటుంది. రేపు వాళ్ళ అవ్వ కోసం పప్పు అన్నం చేస్తావు కదా.
ఒకరోజు నీళ్ళే పోసుకోలేకపోయినారే గుడ్గల్లో పెట్టుకొని.
పిల్లలకు మనం నీళ్లు పోయలేం కదా. ఆ అమ్మ మొన్న ఒకరోజు ఏదో పని ఉండి సాయంత్రం రాలే కదా, అసలు మా వల్ల కాలేదు. ఆ రోజు మొత్తం నిద్రపోలేదు అనమాట. ఎందుకంటే నీళ్లు పోయించుకోవడం అలవాటు.
ఆ రోజు కాదు, మళ్ళా ఒకరోజు నేను గుడికి పోయినా చూడు, ఆ రోజు తలకు స్నానం చేపి లేకపోయినారు ఆ వండి కూడా.
ఎందుకంటే ఆమె వాళ్ళ పెదనాన్న లేకపోతే అసలు నీళ్లు పోయించుకోదు. మెయిన్ ప్లస్ ఏంటంటే మాకు వాళ్ళ పెదనాయన ఉండాలి ఈ పాప స్నానం చేసేటప్పుడు, పెద్ద పాప స్నానం చేసేటప్పుడు. వాళ్ళ నాన్న వాళ్ళ పెదనాన్న గుడికి పోవడం వల్ల ఆ రోజు మొత్తం విపరీతమైన ఏడుపు ఏడిచి నీళ్ళు పోయించుకోవాలి అసలు.
మళ్ళా సాయంత్రం పోయించుకునింది చూడు.
మళ్ళీ సాయంత్రం నువ్వు వచ్చిందిలే,
ఆ.
సాయంత్రం పోయించుకుందంటే సాయంత్రం నువ్వు గుడి నుంచి వచ్చినావు కాబట్టి నీళ్ళు పోయించుకుంది. మళ్ళా చిన్న పాప అట్లా ఏం లేదు బా, మంచిగా పోయించుకుంటుంది.
ఉమ్.
మీరు అందరూ అడిగినారు కదా పిల్లలకు స్నానం ఎవరు చేయిస్తున్నారు, మీకు స్నానం చేయించడం వచ్చా అన్నారు కాబట్టి మాకైతే స్నానం చేయించడం రాదు. ఎందుకంటే ఇంత చిన్న పిల్లలకి స్నానం చేయించడం అంటే చాలా కష్టం కదా. మళ్ళీ కాళ్ళు చేతులు తిక్కి తిక్కి అంటే రాసి రాసి పోయాలంట. అది ఆముదం పెట్టి పసుపు పెట్టి, అది మొన్న ఆకే మాకు చిన్న పైడి పత్తి ఆకు ఒకరోజు ముళ్ళులు ఉంటాయని కొంచెం పేడ తెచ్చి, కొంచెం మనకు తెలియదు కాబట్టి బర్రెల పేడ తెచ్చి ఒక రవ్వ వీపులో కొంచెం రాస్తారనమాట.
పైడి పత్తాకు. పేడ, బర్రెల పేడ.
ఎందుకంటే కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, మనం ఖచ్చితంగా ఇట్లా చేయాలి పురుడు జరిగిన తర్వాత అని అంటారు కాబట్టి అదే విధంగా అయితే అవ్వతోటి అయితే ప్రతి ఒక్కటి చేస్తున్నాము. అట్లా చేయించడం వల్ల మాత్రం పిల్లలు అయితే చాలా హెల్తీగా ఉన్నారు. నేను ఇంత మాట్లాడుతుంటే పెద్ద పాప మాత్రం చాలా సీరియస్గా చూస్తుంది అనమాట. మా నాన్న ఏంది ఇట్లా గడగడ గడగడ మాట్లాడుతుండని అదన్నమాట. మాకు మాత్రము మా పిల్లలకి నీళ్లు పోసేది మాత్రం ఆ అవ్వ అన్నమాట. నేను పోస్తా అని ముందుకొచ్చి నీళ్లు పోస్తుంది ప్రతిరోజు మాత్రం. పొద్దున నైన్కి వస్తుంది, నైన్ థర్టీ వరకు ఇద్దరికి స్నానం పోసిపోతాయి. ఎందుకంటే ఎక్కువసేపు నీళ్లు పోయొద్దు, నార్మల్గానే కొంచెం నీళ్లు పోస్తే సరిపోతుంది. మామూలుగా అయితే జలుబు వస్తుంది అని చెప్పినారు కదా సరేనా, టకీ టకీమని నీళ్లు పోసేయండి అని చెప్పినారు కాబట్టి నైన్ నుంచి నైన్ థర్టీ వరకు నీళ్లు పోసేస్తుంది ఇద్దరికి.
జలుబు వస్తుంది.
మళ్ళీ సాయంత్రం ఫైవ్ థర్టీకి వచ్చి కొంచెం, ఎందుకంటే మరీ ఎండపూట రాకుండా మరీ చల్లపూట రాకుండా నీళ్ళు వచ్చి సాయంత్రం పోసిపోతుంది అనమాట. మాకైతే చాలా హ్యాపీ. ఇది మా హ్యాపీ బ్లాగ్. ఇద్దరి చిల్డ్రన్స్కి నీళ్ళు ఎవరు పోస్తారని చెప్పినారు కదా, వాళ్ళ అవ్వ వచ్చి నీళ్ళు పోస్తుంది అనమాట. మరి ఈ బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్ లతమ్మ, బాయ్ చెప్పబ్బా.
బాయ్.
బాయ్.
అది బుజ్జి పాప, బుజ్జి పాప, బుజ్జి పాప, బుజ్జి పాప.